భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, గణేశుని జనని దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ ఈ ఐదుగురు దేవీమణులు ప్రకృతి అని చెప్పబడుదురు. వీరి మీదనే సృష్టి ఆధారపడి ఉన్నది. నారదుడు ఇట్లా అడిగాను. జ్ఞానులలో ప్రముఖ స్థానమును పొందిన సాధుమూర్తి, ఆ ప్రకృతి ఎచట నుండి ప్రకటితమైనది? దాని స్వరూపమేమి? లక్షణమేమి? అది ఎందుకు ఐదు విధములుగా రూపొందినది? ఆ సమస్త దేవీమణుల చరిత్రలను, వారి పూజా విధానములను, వారి గుణములను కృపాయత్త చిత్తులై నాకు తెలుపుడు. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పాను. వత్స, ప్ర అనగా ప్రకృష్టమని అర్థము, కృతి అనగా సృష్టి అన్న అర్థము బోధపడును. కనుక సృష్టిని చేయుటకు పరమ ప్రవీణురాలైన ఆ దేవిని ప్రకృతి అందురు. సర్వోత్తమ సత్వగుణ అర్థమునందు ప్రాశబ్దము, మధ్యమ రజోగుణ అర్థమునందు కృ అను శబ్దము, తమోగుణ శబ్దము తీ అనే శబ్దము ప్రయోగింపబడినది. ఇది త్రిగుణాత్మక స్వరూపము. ఆ పరమశక్తితో సంపన్నమై సృష్టి విషయక కార్యమునందు అదియే ప్రధాన ప్రకృతిగా పిలువబడును. ప్రథమ అర్థము నుండి కృతి సృష్టి అర్థముగా భావించబడును. అందువలన సృష్ట్యాది యందు విరాజమానురాలైన దేవియే ప్రకృతి అని చెప్పబడును. సృష్టి సమయమున పరబ్రహ్మ పరమాత్మ స్వయముగా ప్రకృతి పురుషులను రెండు రూపములలో ప్రకటితుడయ్యను. ఆ స్వామి దక్షిణ సగభాగముగా పురుషుడుగా, ఎడమ సగభాగము ప్రకృతిగా భాసిల్లినది. ఆ ప్రకృతియే బ్రహ్మస్వరూప, నిత్య, సనాతని. పరబ్రహ్మ పరమాత్మ యొక్క అనురూప గుణములు సమస్తము ఈ ప్రకృతి యందు నిహితములై ఉన్నవి. అవి అగ్నిలో దహన శక్తులుగా సదా విరాజిల్లుచుండును. అందువలన పరమయోగులు పురుషులు స్త్రీలు అని ఆ పరమపురుషుని యందు భేదము అంగీకరించరు. నాయన, సత్ అసత్ సమస్తము బ్రహ్మమయమని వారు నుడివెదరు. భగవంతుడగు శ్రీకృష్ణుడు సర్వతంత్ర స్వతంత్రుడు, పరమపురుషుడు. ఆ స్వామి మనసులో సృష్టించవలెనను కోరిక కలుగుటతోడనే మూల ప్రకృతియగు పరమేశ్వరి ప్రకటితురాలైనది. తదనంతరము పరమేశ్వరుని ఆదేశానుసారము ఆ దేవి ఐదు రూపములలో పరిణతి చెందెను. భిన్న భిన్న సృష్టులను సృజించుటయే వీరి ప్రధాన ఉద్దేశము. భగవతి ప్రకృతి భక్తుల ప్రార్థనతో లేక వారిని కృపతో చూచుటకు వివిధ రూపములను ధరించును. గణేశుని తల్లి భగవతి దుర్గా. ఈమె శక్తి స్వరూప అని చెప్పబడును. ఈమె భగవంతుడగు శంకరుని ప్రియమైన భార్య. నారాయణి, విష్ణుమాయ, పూర్ణ బ్రహ్మ స్వరూపిణి అను పేర్లతో ఈ దేవి ప్రసిద్ధురాలు. బ్రహ్మాది దేవతలు, మునిగణములు మనువు మొదలగు వారందరూ ఈ దేవిని పూజించెదరు. వీరు సృష్టికి అన్ని ఏర్పాట్లను చేసెదరు. వీరి చరిత్ర పరమ పావనము. యశస్సు, శుభము, సుఖము, మోక్షము, హర్షము ప్రసాదించుట వీరి స్వాభావిక గుణము. వీరు దుఃఖశోకములను ఉద్విగ్నములను దూరము చేయుదురు. శరణుజొచ్చిన దీనులను పీడితులను రక్షించుటయందు సదా నిమగ్నులై ఉందురు. ఈ దేవీమణులు తేజస్వరూపిణులు. వారి విగ్రహములు పరమ తేజస్సంపన్నములు. వారిని తేజస్సునకు అధిష్టాన దేవతలని చెప్పుదురు. సూర్యుని శక్తి వారిలో రూపము దాల్చినట్లు ఉన్నది. వారు శంకర భగవానుని నిరంతరము శక్తిమంతునిగా చేయుదురు. సిద్ధేశ్వరి, సిద్ధిరూప, సిద్ధిద, సిద్ధి, ఈశ్వరి, బుద్ధి, నిద్ర, క్షుధ, పిపాస, ఛాయ, తంద్ర, దయ, స్మృతి, జాతి, క్షాంతి, భ్రాంతి, శాంతి, కాంతి, చేతన, తుష్టి, పుష్టి, లక్ష్మి, ధృతి, మాయ ఇవన్నీ వారి నామములే. శ్రీకృష్ణుడు పరబ్రహ్మ పరమాత్మ. ఆయన చెంత శక్తి రూపమున వీరు విరాజిల్లుచుందురు. శృతులందు వీరి యశస్సు గానము చేయబడినది. వీరు అనంతులు. వీరి అందలి గుణములు కూడా అనంతములు. ఇప్పుడు వీరి రెండవ రూపమును వర్ణించెదను వినుము. పరమ శుద్ధ సత్వరూపము భగవతి లక్ష్మి అని పిలిచెదరు. పరమప్రభు శ్రీహరి యొక్క శక్తి ఆ దేవి అని చెప్పుదురు. సమస్త జగత్తునందలి సంపదలను సకలమును ఆమె స్వరూపములే. ఆమెను సంపదలకు అధిష్టాన దేవేనిగా పరిగణింతురు. ఆ దేవి మిగుల సౌందర్యవతి, అనుపమ సంయమ రూప, శాంతస్వరూప, శ్రేష్ఠ స్వభావము కలది, సకల మంగళములకు నెలవైనది. సహజముగానే లోభ, మోహ, కామ, క్రోధ, మద, మాత్సర్యాది దుర్గుణరహిత భక్తులను అనుగ్రహించున్నది. భర్త ప్రేమను చూరగొన్న మహామహిమాన్విత. శ్రీహరిని ప్రేమించు ఆమె స్వభావము స్త్రీలందరికంటే శ్రేష్టమైనది. పతివ్రత. శ్రీహరిని ప్రాణసమానముగా భావించి ప్రేమించుట ఆమె సహజత్వము. ఆమె ఎప్పుడునూ అప్రియము పలకదు. ధాన్యాది సస్యములన్నీయు ఆమె రూపములే. ప్రాణుల జీవితములు స్థిరముగా నుండవలెనని ఆ దేవి ఈ రూపము ధరించినది. ఆమె పరమసాధ్వి, మహాలక్ష్మి అను పేరుతో ప్రసిద్ధురాలు. వైకుంఠమున తన భర్త సేవయందే సదా సంలగ్నమై ఉండును. స్వర్గమునందు స్వర్గలక్ష్మి, రాజుల వద్ద రాజ్యలక్ష్మి, మత్స్యలోక వాసులకు గృహస్థుల ఇంట గృహలక్ష్మిగా ఆ దేవి విరాజమానురాలై ఉండును.
ప్రాణుల ద్రవ్యములన్నింటిలో మహాత్కృష్టమగు శోభ ఆమె రూపమే. ఆమె పరమ మనోహరిణి. పుణ్యాత్ముల కీర్తి ఆమె ప్రతిరూపమే. రాజుల రాజస ప్రభ ఆ దేవియే. వ్యాపారుల చెంత ఆ దేవి వాణిజ్య స్వరూపిణిగా విరాజిల్లుచుండును. కలహములాడుచు దుష్టముగా ప్రవర్తించు పాపీజనుల యందున్న శక్తి కూడా ఈమెయే. ఈమె హృదయ రూప ధరాధామమున చేరి శోభిల్లుచుండును. ఈ విషయము వేదమునందు చెప్పబడినది. అందరూ ఈ దేవిని సమర్థించెదరు. అందరూ ఈమెను ఆరాధించి మ్రొక్కెదరు. నారద, ఇప్పుడు ఇంకొక దేవి ప్రసంగమును వినిపించెదను వినుము. పరబ్రహ్మ పరమాత్మకు సంబంధించిన వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానము వ్యవస్థీకరించు దేవిని సరస్వతి అందురు. సకల విద్యల స్వరూపమే ఈ దేవి. బుద్ధి, కవిత్వము, మేధస్సు, ప్రతిభ, స్మరణశక్తి ఈ దేవి కృప వలననే మానవులకు సమకూరును. అనేక విధములగు సిద్ధాంతములను వేరువేరుగా చేయుట ఈ దేవి స్వాభావిక గుణము. ఈమెయే సకల శాస్త్రములకు వ్యాఖ్య బోధస్వరూపిణి. ఈమె కృప వలననే సకల సందేహములు తొలగిపోవును. ఆమె పరిశీలనకారిణి, గ్రంథకారిణి కూడా. శక్తి స్వరూప, స్వర సంగీత తాళములు అన్నీయు ఆమె రూపములే. ఆమెయే విషయము, జ్ఞానము, వాణీమయము. ప్రతి ప్రాణికి జీవనమును ప్రసాదించును. పరమ ప్రసిద్ధురాలు, వాద వివాదములకు అధిష్టాత్రి, శాంతమూర్తి. ఆమె హస్తమునందు వీణ, పుస్తకము ఉండును. ఆ విగ్రహము శుద్ధ సత్వమయము. ఆమె సదాచార పరాయణుడు భగవంతుడగు శ్రీహరికి ఇష్టమైనది. ఆమె శరీర కాంతి హిమచందన, చంద్ర, కుంద, కుముద కమలములకు సమానమై వెలుగొందుచుండును. రత్నహారమును కంఠసీమయందు ధరించి ఆ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ఉపాసించును. ఆమె ఆకారము తపోమయము. తాపసులకు ఫలితమును ప్రసాదించుటలో ఆ దేవి సదా తత్పరురాలు. సిద్ధి, విద్య ఆమె స్వరూపము. సదా సకల సిద్ధులను ప్రసాదించును. ఆమె లేనిచో బ్రాహ్మణుడు మూగవాని వలె మృతప్రాయుడై పడి ఉండును. ఈమె మూడవ దేవిగా చెప్పబడును. ఈమెను శృతియందు భగవతి జగదంబ అని చెప్పుదురు. నారద, ఈమెయే కాకుండా ఇతర దేవీమణులు కూడా కొందరు కలరు. ఆగమ శాస్త్రానుగుణముగా వారిని వర్ణించదను వినుము. వారు నాలుగు వర్ణముల వారికి తల్లులు. ఛందస్సు, వేదము వారి నుండియే ఆవిర్భవించినవి. బుద్ధిమంతుడవగు నారద, సంధ్యావందన మంత్రము, తంత్ర నిర్మాణము వారి మీదనే ఆధారపడి ఉన్నది. ద్విజాతి వర్ణముల వారి కొరకు వారు ఈ రూపమును ధరించిరి. వారు జపరూపాలు, తపస్వినులు, బ్రహ్మతేజ సంపన్నులు, సర్వ సంస్కార స్వరూపలు. ఆ పవిత్ర రూపములను ధరించిన ఈ దేవీమణి సావిత్రి లేక గాయత్రి అని పిలువబడును. వీరు బ్రహ్మకు పరమ ప్రియమైన శక్తులు. తీర్థములు తమను పవిత్రమనరించుటకు ఆ దేవీమణులను స్పృశించవలెనని కోరుకొనుచుందురు.
శుద్ధ స్ఫటికమణి వల్లే వారి శరీర కాంతులు వెలుగొందుచుండును. శుద్ధ సత్వమయ విగ్రహముతో శోభిల్లుచుందురు. వారి రూపములు పరమ ఆనందమయములు. వారి సర్వోత్కృష్ట రూపము సదా వెలుగొందుచునే ఉండును. వారు పరబ్రహ్మ స్వరూపలు. మోక్షమును ప్రసాదించుట వారి స్వాభావిక గుణము. వారు బ్రహ్మతేజ సంపన్నులై పరమశక్తియుక్తులై శోభిల్లుచుందురు. వారి శక్తికి అధిష్టాత్రులుగా పరిగణింపబడుదురు. వారి చరణ ధూళి సమస్త జగత్తును పవిత్రమునరించును. నారద, నేను నాలుగవ దేవి చరిత్రను వినిపించితిని. ఇప్పుడు ఐదవ దేవి చరిత్రను వినిపించదను వినుము. ఈమె పరమాత్ముడగు శ్రీకృష్ణునకు ప్రాణముల కంటే కూడా ప్రియమైనది. సకల దేవీమణుల కంటే ఈమె సౌందర్యము అధికము. ఈమె యందు సకల సద్గుణములు సదా విరాజమానములై ఉండును. ఈ దేవి పరమ సౌభాగ్యవతి, సాటిలేని గౌరవమును పొందినది. పరబ్రహ్మ యొక్క వామార్ధాంగమే ఈమె స్వరూపము. ఈమె బ్రహ్మతో సమానమగు గుణతేజ సంపన్నురాలు. ఈమెను పరావర, సారభూత, పరమాద్య, సనాతని, పరమానందరూప, ధన్య, మాన్య, పూజ్య అని పిలిచెదరు. ఈమె నిత్య నికుంజేశ్వరి, రాసక్రీడకు అధిష్టాత్రి. పరమాత్ముడగు శ్రీకృష్ణుని రాసమండలమున ఆవిర్భవించెను. ఈమె విరాజమానురాలు కాగా రాసమండల శోభ చిత్రాతి చిత్రముగా ఇనుమడించెను. గోలోకధామమున నివసించు ఈ దేవి రాసేశ్వరి, సురసిక అను నామములతో ప్రసిద్ధురాలు. రాసమండలమున పాల్గొనుట ఈమెకు మిగుల ప్రియమైనది. ఈమె గోపికా వేషమున విరాజిల్లుచుండును. ఈ దేవి పరమ ఆహ్లాద స్వరూపిణి. ఈమె రూపము సంతోష హర్షములతో నిండి ఉండును. ఈమె నిర్గుణ అనగా లౌకిక త్రిగుణములు లేని స్వరూపము గలది, గుణవతి, నిర్లిప్త, లౌకిక విషయభోగరహిత, నిరాకార, పాంచభౌతిక శరీరము లేనిది, దివ్య చిన్మయ స్వరూప, ఆత్మస్వరూపిణి, శ్రీకృష్ణుని ఆత్మ అను పేర్లతో విరాజిల్లుచుండును. ఇచ్ఛా అహంకారములు లేనిది. భక్తులను అనుగ్రహించుటకై అవతారములను ధరించుచుండును. వేద విధిని అనుసరించి ధ్యానించుట వలన విద్వాంసులు ఈమె రహస్యమును తెలుసుకొనగలరు. సురేంద్రుడు, మునీంద్రులు మొదలగు దేవతలు తమ చర్మచక్షువులతో ఈ దేవిని దర్శింప సమర్థులు కారు. ఈమె నీలిరంగు గల దివ్య వస్త్రములను ధరించును. అనేక రకములైన దివ్య ఆభరణములు ఈ జననిని సుశోభితము చేయును. కోటాను కోట్ల చంద్రులతో సమానముగా ఈమె శరీరకాంతి ప్రకాశమానమై ఉండును. ఈమె సర్వాంగ సంపన్న విగ్రహము సకలైశ్వర్య సుశోభితమై ఉండును. భగవంతుడగు శ్రీకృష్ణుని సేవయందే సదా నిరతయై ఉండుట ఈమె స్వభావము. సకల సంపదల కంటే దీనినే శ్రేష్టమని ఆ దేవి భావన చేయును.
మునుపు వృషభానుపుత్రికగా ఈమె జన్మించెను. ఈమె చరణ కమలములను స్పృశించి పృథివి పరమ పవిత్రురాలయ్యెను. మునీంద్ర, బ్రహ్మ మొదలగు దేవతలకును దర్శించ శక్యము కాని ఈ తల్లి భారతదేశమున అందరికీ దృష్టిగోచరమగుచున్నది. ఈ స్త్రీ రత్నసారము ఆకాశమునందలి క్రొంగత్త నీలిమేఘములందు మెరుపు మెరిసినట్లు భగవంతుడగు శ్రీకృష్ణుని వక్షస్థలమున ఈ దేవి విరాజమానయై ఉండును. ఈమెను దర్శించుటకు బ్రహ్మ 60,000 సంవత్సరములు తపము ఆచరించెను. ఆమె చరణ కమలముల నఖ దర్శనము వలన తన్ను తాను పరమ పవిత్రుడను కావలెనని ఆయన తపస్సు యొక్క ఉద్దేశము. కానీ స్వప్నమున కూడా ఆయనకు ఆ భగవతి దర్శన భాగ్యము కలుగలేదు. ఇక ప్రత్యక్ష దర్శనమును గురించి చెప్పనేలా. ఆ తప ప్రభావమున ఆ దేవి బృందావనమునందు భగవంతుని ఎదుట ప్రకటితమైనది. ధరాధామమునకు ఈమె ఏతించుట జరిగినది. ఈమెయే ఐదవ దేవి భగవతి రాధ నామమున ప్రసిద్ధురాలు.